మీడియా మరియు మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు. గౌరవ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి గారు మరి బాన్సువాడ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలి. ఆయన ఇన్ని రోజులు కూడా మరి అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి బాన్సువాడని తెలంగాణలోనే ఒక ముఖ్యమైన స్థానంగా నిలిపినటువంటి ఘనత. మరి అవన్నీ కూడా ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి పనులు చాలా ఉన్నాయి. మరి అవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాలి. ప్రజలకు న్యాయం జరగాలి. ప్రజల క్షేమమే ఆయన క్షేమంగా ఆయన దాన్ని ఈరోజు నిన్నటి రోజు మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన సమక్షంలో నిన్న చేరడం, ఇవన్నీ కూడా నియోజకవర్గాన్ని, నియోజకవర్గ ప్రజల్ని, రైతుల్ని మరి అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకుపోవాలనే గతంలో చేసినటువంటి అభివృద్ధితో పాటు ఇంకా కావాల్సినటువంటి పేద ప్రజలకు అందేటువంటి సౌకర్యాలు చాలా ఉన్నాయి. అవన్నింటినీ కూడా మనము అమలు చేసుకోవాలి. అవన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్లాలనే ఒక సంకల్పంతో మాత్రమే మరి ఆయన ఈరోజు నిన్నటి రోజు కాంగ్రెస్లో చేరడం జరిగింది. ఆయనతో పాటే ఇక్కడ ఉన్నటువంటి క్యాడర్ కానీ, నియోజకవర్గంలో ఉన్నటువంటి క్యాడర్ అందరూ కూడా మరి ఆయన నాయకత్వంలో పనిచేస్తూ ఆయన చేసినటువంటి పేద ప్రజల అభ్యున్నతి, పేద ప్రజల సౌకర్యాలు మరి ఆయన ఎప్పుడు చేస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ కూడా మరి ఆయన నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలని, ఆయన నాయకత్వంలో అందరం కూడా పనిచేయాలని, ఎందుకంటే ఇంత మంచి అవకాశం మరి బాన్సువాడ నియోజకవర్గాన్ని కల్పించారు. మరి ఆ అవకాశం మరి ఇక్కడ తెలంగాణలోనే అందరూ మరి బాన్సువాడని గుర్తింపుగా తెచ్చినటువంటి వ్యక్తిని మరి ఆయన ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. మరి నియోజకవర్గ క్షేమం కొరకే ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాల్ని మరి మనమందరం కూడా సమర్థించాలనే ఒక సంకల్పం ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మరి ఆయనకు వెన్నుగా ఉండాలనే ఆలోచనతో మరి నిన్న అందరం కూడా ఆయనకు మద్దతు ఇవ్వడం కూడా జరిగింది. మరి ఆయన కూడా గతంలో చాలాసార్లు 1989 నుంచి 2004 దాకా మరి ఆ రోజు అందరూ కూడా మరి ఆయన నాయకత్వాన్ని ముందు తీసుకెళ్లాలని, ఆయన నాయకత్వంలో అందరం కూడా పనిచేయాలని, ఎందుకంటే ఇంత మంచి అవకాశం మరి బాన్సువాడ నియోజకవర్గానికి కల్పించారు. మరి ఆ అవకాశం మరి ఇక్కడ తెలంగాణలోనే అందరూ మరి
నేటి పత్రికా సమావేశానికి చేసినటువంటి నా తోటి రాజకీయ నాయకులకి అలాగే మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారం. మీకు అందరికీ తెలుసు నిన్న జరిగినటువంటి రాజకీయ పరిణామాలు. మన గౌరవనీయులు మన బాన్సువాడ ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ అయినటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలకు వెళ్ళడం జరిగింది. సారు గత 10 సంవత్సరాల నుంచి కూడా బాన్సువాడలో అనేక అభివృద్ధి పనులు చేయడం జరిగింది. అభివృద్ధి పనులు ఎక్కడ ఆగిపోతాయో నా నియోజకవర్గము ప్రజలు ఇబ్బందులు పడతారనే ఉద్దేశంతోనే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం జరిగింది.
అంటే మాకు అవసరమే చేసుకో.
ముఖ్యంగా మెయిన్ డెవలప్మెంట్ను దృష్టిలో పెట్టుకొని రైతుల యొక్క బాగు గురించి, రైతుల యొక్క శ్రేయస్సు గురించి తన కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.
ప్రెస్ మీట్ ఉందాం, ప్రెస్ మీట్ ఉందాం.
ప్రజలకు మేలు జరగాలనే ఒకే ఒక ఉద్దేశం తప్పితే ఇంకా వేరే కారణాలు ఏం లేవు. మేము కూడా పోచారం శ్రీనివాసరెడ్డి గారి వెంబట గత 30 సంవత్సరాల నుంచి ఆయన వెన్నంటే ఉన్నాము. భవిష్యత్తులో కూడా పోచారం శ్రీనివాసరెడ్డితోని ఉంటూ బాన్సువాడ ప్రజలకు అందులో బాటులో ఉండి సేవలు అందిస్తామని పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాను.